హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు వచ్చేసి meeshow నుండి తీసుకున్నవి చూపిస్తా అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అనమాట. హార్ట్ సింబల్ లాగా వచ్చింది ఇలా వైట్ కలర్ థ్రెడ్ తోటి. చూస్తున్నారు కదా, రెడ్ మీద వైట్ కలర్ ఎంత బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. మంచిగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది నాకు 340 రూపీస్ పడింది. బ్లౌజ్ సపరేట్ కట్ చేసి ఇచ్చారు, సేమ్ బ్లౌజ్. శారీ సపరేట్ ఇచ్చారు. 5.5 మీటర్ ఉంది శారీ, బ్లౌజ్ వచ్చేసి మీటర్ ఉందన్నమాట. క్వాలిటీ అయితే జార్జెట్ అండి, క్లాత్ సూపర్ క్వాలిటీ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుంది రెడ్ కలర్ మీద వైట్. మీకు నచ్చితే తీసుకోండి, తక్కువ కాస్టే పడింది కదా, 340 రూపీస్ పడింది నాకు. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, డిస్క్రిప్షన్లో ఉంటాయి లింక్స్ అనేవి. చూడండి హార్ట్ సింబల్ ఎంత స్మూత్గా ఉందో కనిపిస్తుంది కదా. ఇందులో 2 కలర్ ఆప్షన్ ఉందండి. వైట్ కలర్ మీద రెడ్ కలర్ హార్ట్ సింబల్ ఉంది, ప్లస్ ఇప్పుడు నేను చూపించింది రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి మా మమ్మీ నాకు గిఫ్ట్ చేసిందండి. చూడండి, ఇదిగో శారీ పాలు లైనింగ్ రెండు కూడా పెట్టింది. శారీ వచ్చేసి 600 పడిందంట. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి శారీ. బాందిని ప్రింట్ లాగా వచ్చింది చూడండి ఒకసారి. దీనికి పళ్ళుకు లేస్ ఇచ్చారు, ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. శారీ మొత్తం ఇలా బార్డర్ కింద ఇలా ఇచ్చారు. ఎంత స్మూత్గా ఉంది క్లాత్ కూడా, మంచి జార్జెట్ అండి ఇది. colour combination కూడా చాలా బాగుంది కదా, గ్రీన్ అండ్ లైట్ గ్రీన్ కూడా కనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి 600 పడిందండి. ఇవి బయట కూడా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో ఇంకా లేవు. ఇవి బయట ఇప్పుడే వచ్చాయన్నమాట కొత్తగా. ఎవరికైనా నచ్చితే ఇలాంటివి కనిపిస్తే కింద తీసుకోండి, బాగుంది క్వాలిటీ అయితే. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. హైలైట్ ఏంటంటే ఈ పళ్ళుకి ఇలా ఇచ్చారు కదా డిజైన్ లేస్, దానివల్ల ఈ శారీ ఇంకా లుక్ హెవీగా ఉందన్నమాట. మంచిగా నచ్చితే తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.